పునఃస్వాగతం. ములుగు జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి. సన్న బియ్యం పంపిణీ నుంచి భూభారతి చట్టం వరకు జిల్లాలో జరిగిన ముఖ్య పరిణామాలను డిస్ట్రిక్ట్ రౌండప్లో చూద్దాం.
ప్రతి నిరుపేద కుటుంబం కడుపు నిండా తినాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించగా ములుగు జిల్లాలో మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్తో కలిసి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సీతక్క మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారని, వారి సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. మహిళల స్వయం సహాయక సంఘాలకు రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల చెక్కులు అందజేసినట్టు చెప్పారు. అలాగే తొమ్మిది కోట్ల రూపాయల బ్యాంకు వడ్డీని వారి ఖాతాల్లో జమ చేసినట్టు ప్రకటించారు. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన భూభారతి చట్టంపై అవగాహన కల్పించేందుకు ములుగు జిల్లా వెంకటాపూర్లో పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభమైంది. మంత్రులు Ponguleti Srinivasa Reddy, Danasari Seethakka, Konda Surekha, finance principal secretary Ramakrishna Rao ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ రైతుకు భూమితో ఉన్న బంధం తల్లి బిడ్డ బంధం లాంటిదని, భూభారతి చట్టం రైతులకు న్యాయం చేస్తుందని తెలిపారు. ధరణి వల్ల వచ్చిన సమస్యలు ఈ చట్టంతో పరిష్కారమవుతాయని చెప్పారు. మంత్రి కొండా సురేఖ ధరణి పోర్టల్ రైతులను ఇబ్బంది పెట్టిందని, భూభారతి రైతుల కన్నీళ్లు తుడుస్తుందని అన్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ధరణిని స్వార్థం కోసం వాడుకుందని, భూభారతి పేదల కోసం ప్రజల మధ్య రూపొందిన చట్టమని అన్నారు. మరోవైపు నూగూరు, వెంకటాపురం, చిరుతపల్లి గ్రామాల్లో ఇద్దరు మొక్కజొన్న రైతులు ఆత్మహత్య చేసుకున్న ఘటన జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టికి వెళ్లింది. కమిషన్ సభ్యుడు జాటోత్ హుసేన్ నాయక్ కలెక్టర్ దివాకర్తో కలిసి గ్రామంలో పర్యటించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. రైతులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. జిల్లాలో నిషేధిత మావోయిస్టు పార్టీకి చెందిన ఇరవై రెండు మంది జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఎదుట లొంగిపోయారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ లొంగిపోయిన వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. మిగతా మావోయిస్టులు కూడా లొంగిపోయి కుటుంబాలతో సంతోషంగా జీవించాలని కోరారు. మంత్రి సీతక్క కలెక్టర్ దివాకర్తో కలిసి ముప్పై మూడు కోట్ల రూపాయలతో జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. రాయినిగూడెంలో నిర్వహించిన పోషణ పక్షం కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్తో కలిసి పాల్గొన్న మంత్రి మహిళలు బాలల ఆరోగ్య రక్షణ కోసం యాభై ఏడు రకాల ఆహార పదార్థాలను అందిస్తున్నామని తెలిపారు. అనితా రామచంద్రన్ మాట్లాడుతూ గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారంపై అవగాహన కల్పిస్తూ సామూహిక శ్రీమంతాలు, అన్నప్రాసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. జిల్లాలో అకాల వడగండ్ల వర్షంతో వరి పంట దెబ్బతినడంతో అడిషనల్ కలెక్టర్ సంపత్రావు ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించి పంట పొలాలను పరిశీలించారు. రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకుని ప్రభుత్వం అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు.
మరోవైపు జమ్మూ కశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన ఇరవై ఎనిమిది మంది భారతీయుల ఆత్మకు శాంతి చేకూరాలని, ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ జామా మసీద్ ముస్లింలు నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించారు. Bureau report, Doordarshan news.